ఓం శ్రీమాత్రే నమః. Nithyaarchana కు స్వాగతం. ధర్మమో అధర్మమో ఏదైతేనేం అభిమన్యుణ్ణి చంపేశాం. పాండవులంతా ఏడుస్తారు, వారి ఆడవాళ్లు కూడా ఏడుస్తారు. అర్జునుడు దుఃఖాన్ని తట్టుకోలేక ఏడ్చి ఏడ్చి మరణిస్తాడు. అర్జునుడు మరణిస్తే శ్రీకృష్ణుడు కూడా చనిపోతాడు. దాంతో పాండవుల పని కూడా అయిపోతుంది అని అభిమన్యుడు చనిపోయాక యుద్ధాన్ని ముగించి శిబిరంలోకి వచ్చి దుర్యోధనుడు, దుశ్శాసనుడు, కర్ణుడు, ద్రోణుడు, కృపాచార్యుడు వంటి వారంతా సంతోషంతో ఉప్పొంగిపోయారు. ఇక్కడ అర్జునుడు యుద్ధం ముగించుకుని శిబిరంలోకి వస్తుంటే శిబిరంలో అంతా నిశ్శబ్దం అలుముకుని ఉండడం చూసి, ఏమిటి కృష్ణ ఈ దుశ్శకనం? మా అన్నగారికి ఏమీ కాలేదు కదా? భీమనకుల సహదేవులకు ఏమీ కాలేదు కదా? ఎప్పుడూ ఎదురొచ్చే నా బిడ్డ అభిమన్యుడు ఎక్కడా? ఈ రోజు ఎందుకు ఎదురొచ్చి నన్ను కౌగిలించుకోవడం లేదు అని సందేహిస్తూ శిబిరంలోకి ప్రవేశించి అన్నదమ్ములను చూసి సంతోషించి, అభిమన్యుడెక్కడా? ఎక్కడా కానరాడే? ఏమిటంతా దుఃఖిస్తున్నారు అన్నాడు అర్జునుడు. అర్జున, ఈనాడు ద్రోణుడు పద్మవ్యూహం పన్నాడు. మాలో ఎవ్వరికీ పద్మవ్యూహం ఛేదించడం రాదు. అభిమన్యుడు నేను ఛేదిస్తాను, నాకు తెలుసు పెదనాన్నగారు అన్నాడు. అభిమన్యుడి వెనకాలే మేమందరం వెళ్లాలని నిర్ణయించుకున్నాం. కానీ సైంధవుడు అడ్డుపడ్డాడు. శివుడి యొక్క వరం ఉండడంతో సైంధవుడిని మేము ఏమీ చేయలేకపోయాం. లోపలికి వెళ్లిన అభిమన్యుడిని అధర్మయుద్ధం ద్వారా అందరూ ఒకేసారి మీదపడి దాడి చేసి చంపేశారు. ఇంతటి దారుణానికి కారణం సైంధవుడు. సైంధవుడు అడ్డు లేకుంటే అభిమన్యుడు బ్రతికి ఉండేవాడు అర్జున అన్నారు. ఆ మాటలు విన్న అర్జునుడికి కళ్ళు ఎరుపెక్కాయి. అప్పుడు శపథం చేశాడు. ఆ శపథంలో ఎంత నిజాయితీ, ఎంత ధర్మం పాటించాడంటే మాటల్లో తప్ప నిజ జీవితంలో ఎరుగం. ధర్మపరుడు ఎక్కడ ఉన్నా ఎటువంటి పరిస్థితి ఎదురైనా ధర్మం తప్పడు అనడానికి ఇది చక్కటి నిదర్శనం. 4 కారణాల వల్ల సైంధవుణ్ణి చంపను. వీటిని దాటితే ఎక్కడున్నా సైంధవుణ్ణి చంపి తీరుతాను అన్నాడు అర్జునుడు. అన్నగారి పాదాలు పట్టుకుని శరణు వేడితే వదిలేస్తాను. తప్పయింది క్షమించమని నా పాదాల మీద పడితే వదిలేస్తాను. శ్రీకృష్ణుణ్ణి శరణు వేడితే వదిలేస్తాను. ఆయుధాలు వదిలేసి వెనుతిరిగి పారిపోతే వదిలేస్తాను. ఇవన్నీ కాకపోతే మాత్రం ఇదే నా శపథం. రేపు సూర్యాస్తమయం అయ్యేలోపు ఎక్కడ ఉన్నా వెతికి వెతికి మరీ సంహరిస్తా. ఒకవేళ చంపలేకపోతే నా గాండీవంతో సహా అగ్నికి నా ప్రాణాన్ని అర్పిస్తా అని చెప్పి భీషణమైన ప్రతిజ్ఞ చేశాడు అర్జునుడు. శ్రీమాత్రే నమః.